అందరికీ నమస్కారం అండి. రాజాం ప్రాంత ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు రాజాం పోలిపిల్లి అమ్మవారి గుడి దగ్గర ఆదర్శ నగర్ కాలనీలో చెక్కా ఇందుమతి గారు మామగారు డెబ్బై ఏడు సంవత్సరాలు, వారు ఈరోజు మధ్యాహ్నం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో సాధారణ మరణం చెందారనమాట. మోటివేట్ వాళ్ళ మనవరాలు అరుణ, కుమారుడు గుణరాజు, కోడలు రమణమ్మ గారితో ఇలా చనిపోయారని తెలిసింది. చెప్పిన చనిపోయిన తెలిసిన వెంటనే అరుణ వాళ్ళ మనవరాలు అరుణతో మాట్లాడితే, ఇలా నేత్రదానం చేయండి అరుణ అని చెప్తే, తప్పకుండా అన్నయ్య చేద్దామని చెప్పి కుటుంబ సభ్యులందరూ ముందుకు రావడం జరిగింది. రాజాం ప్రాంతంలో ఈ మధ్యన చాలా వరకు నేత్రదానాలు జరుగుతున్నాయి. Indian Red Cross Society Srikakulam జిల్లా శాఖ ద్వారా ఇప్పటి వరకు సుమారు ఐదు వందల యాభై మంది చనిపోయిన వాళ్ళ నేత్రాలు సేకరించి సుమారు పదకొండు వందల మంది కార్నియల్ అంధులకు చూపుని ప్రసాదించడం జరిగింది. Indian Red Cross Society Kalyan Mangatapalli నేత్ర సేకరణ ద్వారా ఎన్నో కార్యక్రమాలు రెడ్ క్రాస్లో చేస్తున్నాం. రాజాం ప్రాంతంలో కూడా నేత్రదానం మీద అనేక అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాం, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఎవరైనా రాజాం ప్రాంతంలో అవగా ఎవరైనా బ్లడ్ డొనేషన్ కానీ తర్వాత నేత్రదానం అనేది చేయాలనుకుంటే కొత్త సాయి గారు, పెంకి చైతన్య కుమార్ నేను రెడ్ క్రాస్లో వాలంటీర్గా చేస్తున్నాం. మరి శ్రీకాకుళం రెడ్ క్రాస్ నుంచి సుజాత, ఉమా వచ్చారు. రెడ్ క్రాస్ చైర్మన్ గారు జగన్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా రెడ్ క్రాస్ ద్వారా జరుగుతున్నాయి. రాజాం ప్రాంతంలో ఎవరైనా నేత్రదానం చేయాలనుకుంటే రెడ్ క్రాస్ రాజాం శాఖ చైర్మన్ కొత్త సాయి ప్రశాంత్ కుమార్ గారిని, పెంకి చైతన్య కుమార్ నన్ను కానీ సంప్రదిస్తే చనిపోయిన తర్వాత ఆరు గంటల్లోపు ఈ నేత్రదానం అనేది చేయడం జరుగుతుంది. చాలా వరకు చనిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే కాల్చేయడమో పాతేయడమో చేస్తాం. ఇలా కళ్ళు అన్నీ బాగానే ఉంటే నేత్రదానం చేస్తే ఇద్దరికి చూపుని ప్రసాదించిన వాళ్ళు అవుతాం. దేశంలో ఇప్పటి వరకు ఇరవై ఐదు లక్షల మంది కార్నియల్ అంధులు అనే వాళ్ళు ఉన్నారు. కార్నియల్ అంధత్వంతో బాధపడుతున్నారు. అట్లాంటి వారికి మీరు మానవతా హృదయంతో చూపుని ప్రసాదించిన వాళ్ళు అవుతారు. దయచేసి రాజాం ప్రాంతంలో ఎవరైనా ఇలా చనిపోతే నేత్రదానం చేస్తే ఇద్దరికి వెలుగును వస్తుంది. వాళ్ళ కుటుంబం కూడా సమాజానికి ఎంత కొంత సేవ చేసిన వాళ్ళు అవుతారని సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.